సమకాలీన జాతీయ అంతర్జాతీయ అంశాలపై సమగ్ర విశ్లేషణ అందించే నమస్తే నాగేశ్వర్ కార్యక్రమానికి స్వాగతం. ప్రొఫెసర్ గారు మనతో జాయిన్ అయ్యారు. నమస్తే నాగేశ్వర్ గారు. అమరావతిపై ఒక డిబేట్లో, అంటే సాక్షి ఛానల్లో జరిగిన ఒక డిబేట్లో జరిగిన ఒక తప్పు, అలాగే ఆ డిబేట్లో చేసిన అసభ్యకర వ్యాఖ్యలకు సంబంధించి senior journalist Kommineni Srinivasarao arrest అయ్యారు. బెయిల్ బెయిల్ కూడా వచ్చింది. ఇవాళ బెయిల్ మీద రిలీజ్ కాబోతూ ఉన్నారు. సో కొమ్మినేని శ్రీనివాసరావు నిర్దోషిగా విడుదలయ్యారు అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు హడావుడి చేస్తూ ఉన్నారు. దీని మీద హోంమంత్రి అనిత కూడా రెస్పాండ్ అయ్యారు. కాస్త ఘాటుగానే రెస్పాండ్ అయ్యారు. ఒకసారి అనిత బయట ప్లే చేయండి.
ఇదే కొమ్మినేని శ్రీనివాస్ అన్న వ్యక్తికి సుప్రీంకోర్టులో కండిషనల్ బెయిల్ ఇచ్చారు. అరే కొమ్మినేని శ్రీనివాస్ నిర్దోషి అని ఎక్కడ సుప్రీంకోర్టులోని జడ్జిమెంట్ ఇవ్వాల, కండిషనల్ బెయిల్ ఇచ్చారు. ఏమని కండిషన్స్ పెట్టారు? ఒకసారి బెయిల్ పిటిషన్ కనుక చదువుకుంటే, కనీసం మీకు చదువు వచ్చి చదువుకున్నా లేకపోతే చదువు వచ్చిన వాళ్ళు చదివించుకున్నా, ఒక అందులో ఒక పదం ఉంది, మీరు ఎటువంటి టీవీ డిబేట్స్ చేయకూడదు, ఇలాంటి పదాలు కూడా ఉపయోగించకూడదు, ఎటువంటి టీవీ డిబేట్స్ కి హోస్ట్ కూడా చేయకూడదు అని చెప్పి కండిషనల్ బెయిల్ లో ఉంది.
నేను మాట్లాడను.
అంటే అక్కడే సుప్రీంకోర్టు కూడా నిర్ధారించింది, మీరు మాట్లాడారు, మీరు మాట్లాడిన తప్పు అని చెప్పి. దాన్ని సమర్థించుకుంటూ జగన్మోహన్ రెడ్డి నేను ఇంత పొడవును ట్వీట్ పెట్టాను. నాకైతే ఒక రకంగా చెప్పాలంటే ఒక ఆశ్చర్యం అనిపించింది. అరే ఇంతమంది మహిళలు రోడ్డు
రైట్ సార్, అంటే ఆ bail order, supreme court bail order మీద home minister Anitha comments sir, అవి ఏం ఏం చెప్తారు
అంటే ఇప్పుడు దీన్ని విశ్లేషించే ముందు ఒకటి చెప్పాలి.
సార్?
ఆంధ్రప్రదేశ్లో ఎలా తయారైందంటే, నువ్వు ఏది మాట్లాడినా ఇంకోనికి నిన్న నీ నీ అబాండాలు వేస్తున్నారు. ఈ మధ్య కొమ్మినేని ఇష్యూ పైన నేను ఫస్ట్ ఆ ఇన్సిడెంట్ జరుగుతూనే ఇది సభ్య సమాజానికి సిగ్గుచేటు అని అన్నాను. మీరు ఇక్కడే అన్నాను, మన యూట్యూబ్ ఛానల్లో చూడండి, క్లియర్గా సభ్య సమాజానికి సిగ్గుచేటు అని తమ్మునేలతో ఉంటుంది.
Yes sir,
సో ఇంత క్లియర్గా నేను చెప్పినాక వైసీపీకి సంబంధించిన ఒక అభిమాని నాకు మెసేజ్ పెడతారు, మీరు కూడా అమ్ముడు పోయారా అని. సో కృష్ణారెడ్డి అని ఒక అభిమాని, మీరు కూడా అమ్ముడు పోయారా అని నాకు మెసేజ్, మీరు కూడా మీరు కూడా అమ్ముడు పోయారు, అమ్ముడు పోయారా కాదు, మీరు టీడీపీ మీడియాను ఫాలో అవుతున్నారు అని. విచిత్రం ఏంటంటే తర్వాత కొమ్మినేని విడుదలయ్యాడు, సుప్రీంకోర్టు విడుదల చేసింది, నేను కాదు విడుదల అంటే విడుదల కాలే, విడుదలకు ఆదేశించింది.
yes sir,
ఆదేశిస్తే మళ్ళీ తెలుగుదేశం నా మీద మీమ్స్, కొమ్మినేని విడుదలతో వెలిగిపోతున్న ప్రొఫెసర్ మీమ్.
అది చూశాను సార్, అది మీ స్క్రీన్ మీద కూడా చూపిస్తున్నాం మేము.
సో నాకు ఏం చెప్పండి, కానీ ఇప్పుడు నేను ఎట్లా వెలిగిపోడు? ఇప్పుడు ఆ తమ్నేల్కు ఆ ఫోటో పెడతారు, ఎవరు పెడతారు? నేను నేను తమ్నేల్స్ నేను తయారు చేసుకుంటానా? సో అయినా నేనెందుకు వెలిగిపోతా? సుప్రీంకోర్టు ఏం చెప్తా అది చెప్తా నాకు.
ఎస్
అంటే ఇప్పుడు నేను అమ్ముడు పోయానా చంద్రబాబు నాయుడుకు?
సభ్య సమాజాన్ని సిగ్గు చేటు అని అన్నందుకు, లేదు నేను వెలిగిపోయి జగన్ అమ్ముడు పోయానా అంటే వీళ్ళు ఎవరు అసలు యాక్చువల్గా ఇలా మాట్లాడుతున్న వాళ్ళు అమ్ముడు పోతున్నారు. పాయింట్ అది. వాళ్ళు ఏదో ఒక పార్టీకి ఊడిగం చేసుకుంటూ మా పార్టీలోనే మాట్లాడాలి మీరు కూడా అని అంటే అది సాధ్యం కాదు. నేను వాస్తవాలు మాట్లాడతాను. ఇప్పుడు హోంమంత్రి గారి బయట మనం చూసాం. హోంమంత్రి గారి బయటలో ఏమంటున్నారు ఆమె? నిర్దోషి అని సుప్రీంకోర్టు చెప్పలేదు, నిర్దోషి అని చెప్పలేదు, అనుమానమే లేదు. సుప్రీంకోర్టు కేసు దో మెరిట్స్లోకి బెయిల్ పిటిషన్ విచారణ సమయంలో ఎప్పుడూ మెరిట్స్ ఆఫ్ the కేసులోకి వెళ్ళరు. ఇది అందరికీ తెలుసు, లా చట్టము న్యాయం తెలిసిన వాళ్ళకి ఎవరికైనా తెలుసు. బెయిల్ విడుదల అంటే ఇనీషియల్ స్టేజ్లో మెరిట్స్ ఆఫ్ the కేసులోకి వెళ్ళరు. మెరిట్స్ ఆఫ్ the కేసులోకి వెళ్ళకుండా బెయిల్ ఇచ్చేటప్పుడు ఓన్లీ ప్రైమా ఫేసి బెయిల్ అర్హుడా కాదా అని చూస్తారు తప్ప దోషి నిర్దోషి అని తేల్చరు. అందువల్ల home minister is correct. Y C P వాళ్ళు ఎవరైనా కొమ్మినేని సుప్రీంకోర్టు నిర్దోషి అని చెప్పింది అంటే అది తప్పే. దోషి నిర్దోషి అనేది కాదు సుప్రీంకోర్టు చెప్పింది. అయితే సుప్రీంకోర్టు ఒక మాట మాత్రం అన్నది, అంటే ఒక గెస్ట్ చేసిన వ్యాఖ్యలకు యాంకర్ను ఎలా తప్పుపడతారని క్లియర్గా మాట్లాడేది. అక్కడ మాత్రం క్లియర్, దాన్ని నిర్దోషి అని ఇంటర్ప్రిట్ చేసుకుంటారా చేసుకోరా తర్వాత సంగతి. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే హోమ్ మినిస్టర్ మాట్లాడుతున్న దాంట్లో డిబేట్ చేయొద్దు అన్నారని. మీరు కావాలంటే సుప్రీంకోర్టు ఆర్డర్ నాకు గుర్తున్నంత వరకు ఫోర్ ఫైవ్ చూడండి, మీరు చూపెట్టాను స్క్రీన్ పైన.
Yes sir, supreme court order నా చే నా నా చేతిలో ఉంది సార్, ఒకసారి నేను చదివి వినిపిస్తాను.
four ఫైవ్లో ఏముంది
Fourth point, considering that the petitioner has himself not made any defamatory, derogatory statement and his journalistic participation in a live T V news show deserves to be protected, which in turn shall protect right to freedom of speech.
అంటే ఎంత క్లియర్గా అంటుంది అంటే కొమ్మినేని శ్రీనివాసరావు డిఫమేటరీ డెరగేటరీ స్టేట్మెంట్ పర్సనల్గా ఆయన ఇవ్వలేదు, ఇది కోర్టు చెప్తోంది.
So
అందువల్ల ఆయన జర్నలిస్టిక్ స్వేచ్ఛను కాపాడాలి. టీవీ షోలు కాపా పాల్గొనమనే కదా జర్నలిస్టిక్ స్వేచ్ఛ అంటే. అలా కాపాడడం ద్వారా భావప్రకటన స్వేచ్ఛను కాపాడినట్టు అవుతుంది. ఇది సుప్రీంకోర్టు ఆర్డర్లో ఇప్పుడు ఫోర్త్ పాయింట్.
ఫిఫ్త్ పాయింట్ కూడా చదువుతాను sir.
So నేను నేను చెప్తాను ఫిఫ్త్ పాయింట్. మళ్ళీ ఒక నువ్వు కావాలంటే హోమ్ మినిస్టర్ బయట చూడండి, ఏమంటుంది, డిబేట్ జరపద్దు అని. నాకు గుర్తున్నది, డిబేట్ జరపద్దు అని supreme court ఆదేశించింది అంటారు.
Yes
ఆశ్చర్యంగా ఉంది. సుప్రీంకోర్టు డిబేట్ జరప జరపాలని విడుదల చేసింది, లేకుంటే ఇంట్లో కూర్చోమని విడుదల ఎందుకు చేస్తుంది supreme court?
yes yes
Considering that the petitioner defamatory derogatory remark చేయలేదు కనుక ఆయన ఆయన అతను జర్నలిస్టిక్ ఫ్రీడమ్ను ఆపకూడదు కనుక ఆయనను విడుదల చేస్తున్నాను సుప్రీంకోర్టు అంటే, హోమ్ మిని రాష్ట్ర హోంమంత్రి ఆయన డిబేట్లు జరపొద్దని సుప్రీంకోర్టు చెప్పారు. మీరు చదవండి, చదవలేకపోతే చదివించుకోండి అంటే ఎట్లా? ఇప్పుడు పొలిటికల్ స్టేట్మెంట్లతో కోర్టు జడ్జిమెంట్లో మనం ఇంటర్ప్రిట్ చేయకూడదు. అది వాస్తవంగా with due respect to the home minister అది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది.
Yes
supreme court తీర్పుల కోర్టు తీర్పుల్ని మనకు అనుగుణంగా వక్రీకరించుకోవడం కోర్టు ధిక్కరణ నేరం అవుతుంది. ఎస్, కొమ్మినేని చేసింది ఒక తప్పుంది, అది ఆ రోజు కూడా చెప్పాను, ఇప్పుడు చెప్తాను. ఏంటి తప్పంటే ఆ ఆ గెస్ట్ను ఆపాల్సి ఉండే. గతంలో అనేక సందర్భాల్లో ఆపిన ఉదాహరణలు ఉన్నాయి, మనమే చూపెట్టాం ఇక్కడ.
yes
Lakshmi Parvati పైన ఒక కాలర్ అనుచిత వ్యాఖ్యలు చేస్తే మామూలుగా ఆపలే, చాలా సీరియస్గా ఆపాడు. ఇప్పుడు కూడా ఆపాల్సి ఉండే, ఆపకపోవడం ఆయన చేసిన ఆయన తప్పే, అనుమానమే లేదు. ఇక ఆయనను ఆపకపోగా ఒక సూచన ఏమో చూసుకో, నీకు నీచంగా మళ్ళీ నీ పైన సోషల్ మీడియా అటాక్ చేస్తారు అంటే, గెస్ట్ ఒక సభ్య సమాజం అంగీకరించని వ్యాఖ్యలు చేస్తుంటే అభ్యంతరము చెప్పాల్సింది పోయి అతని జాగ్రత్తలు చెప్పాడు కొమ్మినేని యాంకర్గా.
yes
కొమ్మినేని చాలా సీనియర్ యాంకరు, నాకు కూడా బాగా వ్యక్తిగతంగా పరిచయం, చాలా షోస్లో ఆపుతాడు కూడా, నేను అనేక షోస్లో చూశాను, నేను స్వయంగా పాల్గొన్నాను. మరి అనేక షోస్లో ఆపుతాడన్న నిజం, కానీ ఈసారి ఆపలేదన్నది కూడా నిజం. దానికి కారణం ఏమైనా కానివ్వండి, అంటే సాక్షి మీడియాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అమరావతి పట్ల ఉన్న వ్యతిరేక ఎజెండా వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడో తెలియదు, బట్ ఏదైనా ఆపలేదు, అది తప్పే. ఆ తప్పు ప్రొఫెషనల్ తప్పు అవుతుందా, లీగల్ తప్పు అవుతుందా అనేది ఇక్కడ, మారల్ తప్పు అవుతుందా, ఎథికల్ తప్పు అవుతుందా, లీగల్ తప్పు అవుతుందా అనేది క్వశ్చన్. నేను ఇదివరకు కూడా ఇదే చెప్పాను, ప్రొఫెషనల్ తప్పులు వేరు, లీగల్ తప్పులు వేరు, రెండింటి మధ్య చాలా తేడా ఉంది. లీగల్గా తప్పు అంటే చట్టం ప్రకారం తప్పని తేలాలి, చట్టం ప్రకారం తప్పని తేలలేదని సుప్రీంకోర్టు చెప్తుంది. నిర్దోషి అనేది పెద్ద పదం, కానీ సుప్రీంకోర్టు ఏమన్నది, అతను స్టేట్మెంట్ ఇవ్వలేదు కదా, అతను ఇవ్వలేదు కదా అంటే సిద్ధార్థ్ లూథ్రా అండ్ ముకుల్ రోహత్గి లక్షల రూపాయల ఫీజులు తీసుకునే టాప్ లాయర్లను, దేశంలోనే టాప్ లాయర్లను, చంద్రబాబు నాయుడు కేసు వాదించిన లాయర్ సిద్ధార్థ్ లూథ్రా, అలాంటి లాయర్లను పెట్టారు రాష్ట్ర ప్రభుత్వం. నిజంగా ఇన్ని లక్షల రూపాయలు అవసరమా ఈ చిన్న ఈ కేసులో? కానీ ఇన్ని లక్షల రూపాయలు ఇచ్చే లాయర్లను పెట్టి వాదించారు. వాదిస్తే కోర్టు ఏమడిగింది, యాంకర్ అడిగా అన్నాడా అన్నది, అనలేదు. మరి ఎవరన్నారు? గెస్ట్ అన్నాడు. గెస్ట్ అంటుంటే అతను ప్రొవోక్ చేసి నవ్వాడు అని సిద్ధార్థ లూథ్రా చెప్పాడు. లాయర్ ముకుల్ రోహత్గి సిద్ధార్థ లూథ్రా వినిపిస్తే ఏమన్నా నవ్వితే నవ్వేస్తారు కదా, ఏమన్నా ఎవడన్నా అవుట్రేజియస్ స్టేట్మెంటు చాలా వికృతమైన వ్యాఖ్యలు చేస్తే నవ్వేస్తారు కదా అన్నాడు కోర్టు. సో అందువల్ల ఇది రోజు జరుగుతోంది కదా, కోర్టు కోర్టు వాళ్ళు జడ్జిలు తెలుగు రాదు కనుక అడిగారు వాళ్ళు, నావికా కుమార్ సర్దేశాయ్ లాంటి వాళ్ళు చేసే డిబేట్ల లాగానేనా ఇది అని అడిగారు. అవును అన్నాడు. అవునండి, ఇది ఏమన్నా రోజు జరుగుతుంది కదా అన్నాడు. సో అందువల్ల ఇక అంత క్లియర్గా journalistic freedom should be protect needs to be protected Supreme Court అంటే డిబేట్లు జరపొద్దని సుప్రీంకోర్టు ఆదేశించింది అని హోమ్ మినిస్టర్ చేస్తే అసలు what can I anybody can interpret it. ఇక బెయిల్ కండిషన్స్లో ఎప్పుడైనా ఒకటి ఉంటుంది, ఆల్వేస్ గుర్తుంచుకోండి. అదే రఘురామకృష్ణరాజు బెయిల్ కండిషన్ చూడండి మీరు, చంద్రబాబు నాయుడు బెయిల్ కండిషన్ చూడండి. ఈ కేసుకు సంబంధించింది మాట్లాడొద్దు అంటే ఈ ఏదైతే ఏ నేరం అయితే ఆరోపించబడిందో ఆ నేరానికి సంబంధించిన మాట్లాడకూడదు, దాన్ని రిపీట్ చేయకూడదు. ఈ రెండు కండిషన్స్ ఎప్పుడైనా ఉంటాయి. అంటే ఆరోపించబడిన నేరానికి పోలిన తప్పులు మళ్ళీ చేయకూడదు, ఆ నేరం ఆ కేసు గురించి మాట్లాడకూడదు. ఇది ప్రతి సందర్భంలో ఉంటుంది. మీకు any bail, Chandrababu Naidu bail petition ఉంటుంది, రఘురామకృష్ణరాజు బెయిల్ పిటిషన్ ఉంటుంది, కొమ్మినేని బెయిల్లో ఉంటుంది. సో బెయిల్ ఆర్డర్లు ఎప్పుడైనా ఉంటుంది. ఇది ఇక్కడ కూడా ఏమన్నది మీరు ఫైవ్ చూడండి, సుప్రీంకోర్టు ఆర్డర్ ఫిఫ్త్ది కావాలంటే చదవండి. ఎందుకేమన్నారు, మీరు ఇక ముందు డిబేట్ నిర్వహించినప్పుడు ఇలాంటి గెస్ట్ ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు మాట్లాడకుండా జాగ్రత్త పడండి, ఆపండి అన్నది డిబేట్.
ఒకసారి నేను నేను చదువుతాను సార్ ఒకసారి. It is made clear that the